ఆది యందు, దేని యందండి? ఇప్పుడు మీరు చాలా మంది ఏమనుకుంటారు, ఆది యందు అంటే జస్ట్ ఒక టైం మాత్రమే అని. ఆది అనేటువంటి టైం అంటే ఆది అంటే అర్థం ఏంటి? మొదట అనుకుంటారు చాలా మంది. ఆది అంటే ఆరంభంలో అనుకుంటారు. ఆది అంటే తొట్ట తొలి అనుకుంటారు. ఆది అంటే ప్రారంభము అనుకుంటారు. అది మాత్రమే కాదు, ఆది అనేటువంటి పిలువబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అది విషయం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆది అనే వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఒకసారి తెరవండి ప్రకటన గ్రంథము.
నే అంతము నేనే.
ఆదియు ఇప్పుడు ఆది ఎవరంటే మరి ఆది ఎవరు?
దేవుడే.
ప్రభు అయినా I am the beginning and I am the end అని చెప్తున్నాడు.
యేసుక్రీస్తే. అండ్
ఆదియు నేనే, అంతము కూడా నేనే.
అంతము కూడా నేనే, నేనే.
ఇప్పుడు ఆది అనే పేరు కలిగిన ఒక వ్యక్తి ఉన్నాడు. అర్థమవుతుందండి? అంతేకాదు, ఇందాక మనం ఒకటి పదిహేను కొలసలు చదువుకున్నాం. ఆ సర్వ సృష్టికి అంతటికీ కూడా ఆది సంభూతుడు.
ఆది ఆది సంభూతుడు.
ఏ సంభూతుడు? ఆది సంభూతుడు. దేవుని సృష్టి అంతటికి ఎవరైనా ఎవరి ఆది?
ఆది యేసుక్రీస్తు.
ప్రభు యేసుక్రీస్తు. దేనికి ఆది అట?
సృష్టికి.
ఇక్కడ బాగా గమనించాలి. సృష్టికి ఆది. సృష్టికి ఈయన ఆది అవడం ఏంటి? ఈయన ఆది అవడానికి సృష్టికి ఏంటి సంబంధం? ఆలోచించండి. ఈయన ఆది అవడానికి సృష్టికి ఏంటి సంబంధం? ఈయన ఆది అవ్వకపోతే సృష్టికి వచ్చే నష్టం ఏంటి?
అంటే సమయం ఆయనే కనుక, సమయం ఆయన ఆయనతోనే ప్రారంభించింది కనుక, సృష్టి ఆయనతోనే ప్రారంభించింది కనుక, ఆయనతో
సమయం ఆయనే, సృష్టి
ఆయనతో
ప్రారంభమవుతుంది కనుక
అదే.
ప్రారంభమైంది కనుక
ఎందుకు ఆయన ద్వారా ఎందుకు ప్రారంభించబడాలి?
మరి సృష్టి ఆయనే కదా.
మీకు దొరకట్లేదు పదవి ఇంకా. ఆలోచించండి. ఇప్పుడు రండి, కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం చాలా బాగా చదవండి. ఆయన, మిగతా అందరూ జాగ్రత్తగా గమనించుకోండి మీ పుస్తకాలు బైబిల్ చూసి.
అదృశ్య దేవుని
ఆయన అదృశ్య దేవుని స్వరూపమై ఉండి సర్వ సృష్టికి, అక్కడ కూడా సృష్టికి ఆది సంభూతుడికి మళ్ళీ ఉంది లింకు. సర్వ సృష్టికి ఏ సంభూతుడు?
ఆది సంభూతుడై
సంభూతుడు అంటే అర్థం ఏంటి?
మధ్య
పుట్టినవాడు అని అర్థం. సంభూతుడు అంటే పుట్టినవాడు. ఎప్పుడు పుట్టినవాడు? మొదటి. దేనికి మొదటి పుట్టినవాడు?
ఆది
అది అక్కడ కూడా లింక్ మళ్ళీ సృష్టికి పెడుతున్నాడు.
సర్వ సృష్టి సర్వ సృష్టి
అర్థమైందండి? సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉండి, ఆ చదవండి. ఏయనగా ఆకాశమందున్నయు భూమి అందున్నవి దృశ్యమైనవి అదృశ్యమైనవి అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ఆ అధికారములైనను సర్వమును. జస్ట్ జస్ట్ లిసన్, ఒక్క నిమిషం. ఆయన ఇన్ హిమ్, ఆయన యందు.
యందు యందు
ఎవరు ఆయన యందు? యేసులో. తర్వాత అండి, ఆ ఇంక తర్వాత అమ్మా ఆయన కాదు, అవేనమ్మా ఆ విషయం చదవండి.
ఆయన యందు సృజించబడెను సర్వమును ఆయన ద్వారాను
ఆయన యందు ఆ సర్వమును ఆయన త్రూ హిమ్,
ఆయన బట్టి
అలాగే ఆయన బట్టి, ఫర్ హిమ్.
సృజింపబడెను.
అది చూడండి, బాగా వినండి. ఆయన యందు, ఆయన ద్వారా, ఆయన బట్టి, లేదా ఆయన కొరకు. ఎవరి ఆయన? ఈ ఆయన, ఆయన, ఆయన ఎవరి ఆయన? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు బాగా వినండి. ఆది సంభూతుడు ప్లస్ సృష్టి, ఈ రెండు కూడా ఆది సంభూతుడు లేకపోతే సృష్టి అనేది ఎక్కడ పెట్టాలో ఈ లోకంలో చోటు లేదు.
లేదు.
అందుకు కాబట్టి ఈ సృష్టి అంతా కూడా ఎవరిలో ఉంది అంటే యేసులో ఉంది. ఇది చాలా మందికి తెలియదు. యేసులో ఉంది. ఎక్కడుందండి?
యేసులో.
అంతేగాని లోకములో దేవుడు ఉండడం కాదు, దేవుడిలోనే లోకం ఉందన్నమాట.
లోకమే. ఎస్.
దేవునిలోనే లోకం ఉంది. కాబట్టి అన్నీ కూడా ఆయన ఎందున్నాయి, అన్నీ ఆయన ద్వారా ఉన్నాయి, అన్నీ ఆయన కొరకు లేదా ఆయన బట్టి ఉన్నాయి. ఇప్పుడు మంది ఏదైనా ఉందా? మందేం కూడా లేదు, ఏమీ లేదు. సో వీటన్నిటికీ స్థలం ఎవరయ్యారయ్యా? వీటన్నిటికీ కారకులు ఎవరయ్యారయ్యా? వీటికన్నిటికీ కర్త ఎవరయ్యారయ్యా అంటే ఆ కర్త కర్మ క్రియ ప్రభువైన దీని అంతటికి రచనాకర్త ఎవరయ్యా అంటే తండ్రి అయినా
కర్మ కర్త క్రియ అన్ని ఆయన.
దేవుడు.
దేవుడు. అందుకే అది అదృశ్యమైనవైనా దృశ్యమైనవైనా పరలోకమైన భూలోకమైన కనిపించిందైనా కనిపించిందైనా రాజులైనా అధికారులైనా దాసులైనా ఇంకెవరైనా అన్ని సర్వమును ఆయన బట్టి, ఆయన ఆయన యందు, ఆయన ద్వారా, ఆయన బట్టి కలిగెను. వీటన్నిటికీ కూడా ఆది అనేవాడు సర్వ సృష్టికి కూడా టోటల్ కంటైనర్ లాగా తయారయ్యాడు. కంటైనర్ అంటే అర్థం ఏంటి? పాత్ర. పాత్ర అర్థమైందండి? దేవుడే సర్వ పాత్ర అన్నమాట. ఒక పాత్ర లాంటి వాడు. ఆయనలో ఇవన్నీ ఉన్నాయండి, ఆయనలో ఇవన్నీ ఉన్నాయి. అందుకే దీనికి అద్భుతమైనటువంటి వచనము ఎక్స్ట్రా బిబిలికల్ సోర్స్ అంటే బైబిల్ కాకుండా ఇతర రచనల్లో ఏముందో తెలుసా? ఆయనే నీరము, ఆయనే జలము, ఆయనే వీర్యము, ఆయనే సర్వములో సర్వమై సర్వమగుచున్నాడు అని అగ్నిదేవుడు అని చెబుతూ ఈయన కోసం అద్భుతమైన ప్రవచనం ఉంది, శ్రీ మదాంధ్ర వచన మహాభారతం. అర్థమైందండి? సో అద్భుతమైన విషయం అది. ఇది ఎవరికి కూడా అర్థం కాదు. ఈవెన్ పాస్టర్ గారికి ఇలా చెప్పామనుకోండి, ఇదేం బోధండి, ఇదేం బోధ అంటారు అనమాట. వాళ్ళకి అర్థం కాదు. కానీ వాస్తవానికి ఇలాగే అర్థం చేసుకుంటేనే మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అంటే అర్థం ఏంటంటే ఈ సర్వ సృష్టి కూడా దేవాది దేవుడు యేసు ఆయన యందు
ఆయన చేసుకున్నాడు.
సృజించెను, చేసుకొనెను, సృష్టించెను అని అర్థం. అర్థమైందండి? ఆది అనే వ్యక్తిలో దేవాది దేవుడు సర్వ సృష్టి కూడా చేసుకున్నాడు. ఆయనే లేకపోతే ఈ సృష్టిని మోసేది ఎవరు ఉండరు. ఎంత లాజికల్ గా దేవుడు వివరించాడంటే మీకు కాస్త ఇప్పటికీ అర్థం కాకపోవచ్చు. ఈవెన్ ఇప్పుడు నేను బోధిస్తూ ఉండగా అర్థం కాని మైండ్స్ మీలో చాలా ఉన్నాయి. That's I know very well, నాకు తెలుసు. కానీ మీరు కొంచెం మీ లోతులు పెంచుకొని తదుపరి కాలంలోనైనా మీరు నేర్చుకోవాల్సి వస్తే, మీకు సత్యం దొరకాలంటే ఇలాగే నేర్చుకోవాల్సి ఉంటుంది. మీరు ఇంకెలా నేర్చుకున్నా మీకు ఏం అర్థం కాదు.